ఎవరైనా పిల్లలు కాని వాళ్ళు ఉంటే పీరీలను లేపినప్పుడు మొహరం పండుగ అప్పుడైతే మా ఊర్లో ఇలా చేస్తారు. మా ఊర్లో ఒక ముస్లిం కూడా లేరు. ఇలా ఇల్లు తిరిగినప్పుడు చాలా మందికి ఒంటి మీదకి వచ్చేస్తాడు. ముందు రోజు నైట్ ఇలా మట్కిలు తీస్తారు. అంటే మలీద ముద్దలు, పువ్వులు అలా తీసుకెళ్తారు. నాకు తెలిసినవి కొన్ని తెలుసుకొని చెప్తున్నా, ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Mounika Sai Telugu vlogs. మా ఊర్లో మొహరం పండగకి నేను కొన్ని షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసిన, అప్పుడు ఫుల్ వీడియో చేయండి అక్క అనేసి అయితే కమెంట్ చేశారు. నేను తీసిన కొన్ని క్లిప్స్ అన్నిటిని కలిపి ఒక లాంగ్ వీడియో అయితే చేసిన. మొహరం బుధవారం రోజు వచ్చింది కదా, కానీ ఇది శనివారం రోజు వీడియో. మా ఊర్లో శనివారం రోజు నైట్ ఇలా మట్కిలు తీసినారు. మట్కిలు అంటే వాళ్ళు ఇలా తీసుకుని వెళ్తున్నారు కదా, దాంట్లో మలిదా ముద్దలు, పీరీల మీద కప్పే బట్టలు, పూలు అవి ఉంటాయంట. నాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు దగ్గరికి వెళ్ళైతే చూడలేదు. మా ఊర్లో ఒక్క ముస్లిం కూడా లేరు, ఉండేది ఒక ముప్పై నలభై ఇల్లు మాత్రమే. మన తెలుగు వాళ్ళకే అల్లా దేవుడు అయితే వస్తారు. అలా దేవుడు వచ్చిన వాళ్ళందరూ ఇలా నైట్ టైంలో మట్కిలు తీసి పీరీల ముందు ఇలా అగ్నిగుండాలు అయితే వేస్తారు. దాని చుట్టూ ఒక ఐదు సార్లు తిరుగుతున్నారు. నిజంగా అల్లా దేవుడు ఎంత పవర్ఫుల్, ఆయన మీదకి వచ్చినప్పుడు ఆపడం కూడా అంతే కష్టం. అగ్నిగుండం చుట్టూ తిరుగుతుంటేనే ఒక ఆయనకైతే దేవుడు వచ్చేసినాడు. మంటలో నుంచి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయి అక్కడ ఏదో చెప్తున్నాడు హిందీలో, ఆ సౌండ్ అయితే మాకు వినిపించలేదు. దేవుడు వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీస్ అందరు కలిసి అగ్నిగుండం చుట్టూ ఐదు రౌండ్లు తిరిగిన తర్వాత వచ్చినవన్నీ కూడా పీరీల దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళినారు.
వాళ్ళు తీసుకొచ్చిన
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పీరీలను లేపుతున్నారు అనమాట. లేపే ముందు నిజంగా ఎంత మందికి దేవుళ్ళు వచ్చినారు.
ఫస్ట్
అయితే కొంచెం చూడగానే భయం అనిపించింది, కానీ దేవుడు వచ్చిన వాళ్ళు ఆ నిప్పులు ఇంకా కొంచెం కాలుతూనే ఉన్నాయి. దాంట్లో దిగుతుంటే నాకైతే ఇంకా దేవుడు నిజంగా దేవుడు ఉన్నాడు అనిపించింది.
ఇంకా పీరీలను
లేపే ముందు మా ఊర్లో ఎంత మందికి దేవుళ్ళు వస్తాడో అంత మందికి అయితే వచ్చిండు.
అరే ఓరా చిట్టు.
అందరికీ దేవుళ్ళు వచ్చిన తర్వాత ఎవరైతే పీరీలు చేయిస్తారో వాళ్ళు మాత్రం పీరీలు తీసుకొని ఇక్కడ మా ఊర్లో ఉన్న చిన్న దర్గాకైతే వస్తారనమాట. దర్గా దగ్గర కూడా కాసేపు అయితే పూజ చేసుకున్న తర్వాత అక్కడ బెల్లం పానకం కూడా ఇస్తారు. అది తాగేసి ఇంకా ఇల్లు తిరుగుతారనమాట. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పండగైన రెండు రోజులు నేను ఇక్కడే ఉండడం ఫస్ట్ టైం. ఎందుకంటే మేము ఉండేది సిటీలో కాబట్టి ఎప్పుడు వచ్చినా ప్రతిసారి సండే రోజు ఈవినింగ్ అలా వస్తాము. మేము వచ్చిన ఆ టైంకే పీరీలని ఇల్లు అయితే తిప్పుతారు. మా ఊర్లో ఒక్క ముస్లిం కూడా లేరు, ఉన్న వాళ్ళందరం తెలుగు వాళ్ళమే. దాంట్లోనూ అల్లా దేవుడు వస్తున్న చాలా మందికి కూడా హిందీ అయితే రాదు. కానీ దేవుడు మీద ఉన్నప్పుడు మాత్రం ఓన్లీ హిందీ మాత్రమే మాట్లాడతారు. వాళ్ళు ఏది చెప్పాలనుకున్నా హిందీలోనే చెప్తారు. అలాంటప్పుడు నిజంగా అనిపిస్తుంది దేవుడు ఉన్నాడబ్బా అని. క్రిస్టియనా, ముస్లిమా, హిందూ అనే విషయం పక్కన పెడితే దేవుడు ఎవరికైనా దేవుడే. ఇంకా ఇక్కడ దర్గా నుంచి బయటకు వచ్చిన తర్వాత మా ఊరు మొదట్లో ఒక రాగి చెట్టు ఉంటది, అక్కడ కూడా అల్లా ఉంటారు అనేసి అంటారు. అక్కడికి వెళ్ళి మొక్కుకుంటారు. అక్కడ మొక్కిన తర్వాత ఇంకా ఇల్లు ఇల్లు తిరుగుతారు అనమాట. ఇల్లు తిరిగేసరికి సాయంత్రం అయిపోతుంది. మా ఊర్లో ఉన్న ఇరవై ముప్పై ఇండ్లలో దాదాపు పదిహేను ఇరవై మంది వరకు అయితే దేవుళ్ళు వస్తారు. అందుకని ఊరంతా కలకలలాడుతుంది. ఇక్కడ దర్గా దగ్గర దాదాపు పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు అయితే టైం పట్టింది. అతను ఎందుకు ఆగిండంటే ఒక ఆమె పిల్లలు కానం ఉందన్నమాట. ఇలా పీరీలను లేపినప్పుడు దర్గా నుంచి బయటికి రాగానే పిల్లలు కాని వాళ్ళు తడిబట్టలతో నుంచుంటే వాళ్ళ కొంగులో పీరీల మీద ఉన్న పూలు వేస్తారనమాట. అలా కొంగులో పూలు పడ్డాయంటే పిల్లలు అవుతారని నమ్ముతారు. కానీ ఆమె పీరీలను చూసి భయపడి రాలేదు. రిటర్న్ ఇంకా తిరిగి రాగి చెట్టు దగ్గరికి పోతుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిట్టి ఆమెకి స్నానం చేపించి తీసుకొని వచ్చిర్రు తడిబట్టలతో. కొంగు చాపినారు, చూస్తున్నారా, కనిపిస్తుందా? అలా ఆమె చుట్టూ ఇలా పీరీలు తిరుగుకుంటూ ఒళ్ళో అయితే పూలు పడ్డాయి. ఆ పూలు పడగానే ఆమె ఆనందం మామూలుగా లేదు. నిజంగా జరుగుతుందా అంటే అది మనం చెప్పలేము, కానీ ఏదైనా మనం నమ్మేదాన్ని బట్టే ఉంటది. కానీ ఆమె కొంగు పట్టుకున్నట్లు నించున్నంత సేపు ఆమె ముఖంలో భయం అయితే ఒక రేంజ్ లో ఉండే. ఎందుకంటే కొంతమందికి ఒంటి మీద ఏదైనా గాలిలాగా ఉన్నా దిష్టిలాగా అలాంటి ఏమైనా ఉంటే ఇరగోలతో కొడతారంట. ఆమె ఆ భయంతో ఫస్ట్ దగ్గర పోవడానికి అయితే భయపడ్డది. కానీ ఎంత భయపడ్డదో పూలు పడగానే మాత్రం అంత ఆనందంగా రిటర్న్ వచ్చింది.
మొత్తానికి ఇల్లు ఇల్లు తిరుగుతూ మా ఇంటి ముందు కూడా వచ్చారు. ఇంటి ముందుకు రాగానే ఫస్ట్ బిందెతో కాళ్ళకి నీళ్ళైతే పోస్తారు.
అనమాట.
తర్వాత ఒక ప్లేట్లో కొన్ని బియ్యము, డబ్బులు ఉంటే బెల్లము, ఊదు అవన్నీ కూడా ఇస్తారు.
తము
కానీ మా ఊర్లో అవన్నీ ఏం దొరకవు.
లేవు.
అందుకే బియ్యము డబ్బులు అయితే ఇచ్చినాము. బియ్యం ఏమో వాళ్ళు తీసుకుంటారు, డబ్బులు ఏమో పీరీలకి కడతారనమాట. దేవుళ్ళు రాని వాళ్ళ ఇంటి దగ్గర అయితే బొట్లు పెట్టుకుంటూ మనం ఇచ్చినవి తీసుకొని వెళ్తూ తొందర తొందరగానే వెళ్తుంటారు. కానీ దేవుళ్ళు వచ్చిన వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ బెల్లం పానకం ఇస్తారు, అవి తాగుతుంటారు, ఊదేస్తారు. కొంచెం అక్కడే ఎక్కువ టైం పడుతుంది. మాకు కూడా కొంచెం బెల్లం పానకం పోస్తారేమని వాళ్ళ వెనకాలనే తిరిగినాము.
ఉంటది.
ఫైనల్గా ఒక్కరి ఇంటికాడ ఇచ్చి. మీలో ఎంతమందికి మలిదా ముద్దలు ఇష్టమో కమెంట్ చేయండి.
చిరు.
టేస్ట్ అయితే చాలా బాగుంటాయి నిజంగా. ఇక్కడ కాళ్ళకి నీళ్ళ శాఖ పెట్టలేదని చెప్పి పీరీలు అయితే పైకి పోవట్లేదు అనమాట. మళ్ళీ వేరే తెలిసిన వాళ్ళు వచ్చి ముందు నీళ్ళ శాఖ పెట్టండి అంటే వాళ్ళు తీసుకొచ్చి బిందెలో నీళ్ళ శాఖ పెట్టిన తర్వాత అప్పుడైతే మళ్ళీ పైకి వెళ్ళిండు. మొత్తానికి మా ఊర్లో మెుహరం పండుగ అయితే ఇలా అనమాట. మీరు అడిగినందుకే కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేసుకుని అయితే ఫుల్ వ్లాగ్ వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయండి.
చేసిన.
వీడియో నచ్చినట్లయితే Mounika Sai Telugu వ్లాగ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.